విజ్ఞప్తి చేస్తున్నా, లేకపోతే రిక్వెస్ట్ చేస్తున్నా, సంథింగ్ ఏదన్నా కావచ్చు. రేణుకా యాదవ్ ఆమె ఈ మహిళా వింగ్ హైదరాబాద్ మొత్తం మహిళా వింగ్కు ఈ సోషల్ మీడియా తరపున వీళ్ళందరినీ గ్రూప్ చేసి వాట్సాప్తో పాటు ఇన్స్టాగ్రామ్, తర్వాత ట్విట్టర్ అకౌంట్స్ కూడా వీళ్ళందరి లేకపోతే ఓపెన్ చేయించి రోజువారీ వారి వీళ్ళందరితో యాక్టివ్గా దాన్ని నడిపించే బాధ్యత తీసుకోవాలి అని నా విన్నపం. మీరందరూ ఒప్పుకుంటారా? మరి సోదరి ఒప్పుకుంటుందా? Right, thank you. ఇది చాలా కీలకమైందమ్మా. నేను స్టార్టింగ్లో చెప్పడం కొద్దిగా మిస్ అయినా. ఇది ఎంత దూరం నడిపితే మనం రోజువారీ ఫీల్డ్లో కొట్లాడే దానికంటే ఇప్పుడు సోషల్ మీడియా కొట్లాట అత్యంత మరి ప్రభావితమైనటువంటి విధంగా పనిచేస్తూ ఉంది సమాజాన్ని. కాబట్టి ఇది చాలా కీలకమైంది. ఈరోజే మీ పేరు అక్కగారికి ఇది నేను అప్డేట్ చేస్తా. వీళ్ళందరి అకౌంట్ ఓపెన్ చేయించి వాళ్ళతో రెగ్యులర్గా రోజువారీగా వాళ్ళందరూ కూడా అందులో పాల్గొనేటట్టు చేసే బాధ్యత రేణుకా యాదవ్ సోదరి. అదేవిధంగా సమావేశం ముగిసే ముందు ఒక విషయం మాత్రం చెప్తా నేను. ఇప్పుడే మా శైలజ సోదరి చెప్పింది మీకు, ఓల్డ్ సిటీలో ఎంఐఎం తప్ప ఇంకెవరు మీటింగ్ పెట్టే పరిస్థితి ఉండదు, సాధ్యపడదు అనేది నా వాస్తవమైన విషయము. కానీ అక్కగారు ఓల్డ్ సిటీలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలు తిరిగి వచ్చింది. సో అక్కడ ఆ ప్రభావం ఉంటుంది. అక్కడే కాదు, అన్ని కాన్స్టిట్యున్సీల్లో మీరు రేపటి నుంచి జాగృతి అని మొదలుపెట్టిన తర్వాత కొన్ని పార్టీలు మీకు కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాయి. ఈ సందర్భంగా ఒక విషయం నేను మీకు చెప్పదలుచుకున్నా. ఇప్పుడు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రతిపక్షంలో ఉన్నది బీఆర్ఎస్, దేశంలో అధికారం ఉన్నది బీజేపీ. అన్ని పార్టీలు భయపడేది మాత్రం ఒక్క కవితక్కదే, జాగృతి కవితక్క. ఎందుకని అంటే అక్క పట్ల అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా మహిళా సమాజం అంతా కూడా అక్క ప్రయాణాన్ని విశ్వసిస్తున్నాయి, నమ్ముతున్నాయి, ఆమె ఎంబడి పోవాలని ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వం భయపడాలి, కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళతో వాళ్ళు భయపడతలేరు, కవితక్క అంటే భయపడతా ఉన్నారు. ఎస్, అందుకని రేపటి నుంచి ఓల్డ్ సిటీలోనే కాదు మిగతా ప్రాంతంలో బీఆర్ఎస్ వాళ్ళు కూడా మీరు పోవద్దు, ఎందుకు పోతున్నారు అని మిమ్మల్ని ఆపే ప్రయత్నాలు ఉంటాయి. కాంగ్రెస్ వాళ్ళు మీరు అటు పోతే మీకు ఇల్లు రానియము, లేకపోతే రేషన్ కార్డు బంద్ చేపిస్తాము, లేకపోతే మీకు ఇది రానియము అది రాయమని వేధించే ప్రమాదం ఉంటుంది. బీజేపీ వాళ్ళు కూడా రకరకాల వాళ్ళ రిలేషన్తో బంధుత్వంతో కూడా మిమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తారు. అంటే అందరికీ ఏకైక శత్రువు కవితక్క.
బీజేపీకి కాంగ్రెస్ పెరిగినా భయం లేదు, కాంగ్రెస్కు టీఆర్ఎస్ పెరిగినా భయం లేదు, టీఆర్ఎస్కు బీజేపీ పెరిగినా భయం లేదు, కాంగ్రెస్ పెరిగినా భయం లేదు. కవితక్క మాత్రం పెరగకూడదు. న్యాయమా ఇది? కరెక్టా? మరి ఆ రకంగా వాళ్ళు కనుక మిమ్మల్ని ఏదో పద్ధతుల్లో ఆటంకపరిస్తే మీరు భయపడతారా? భయపడకూడదు. మీ ఎంబడి మేమున్నాం, ఫలానా వాడు ఇలా అంటున్నాడని ఒక్క సమాచారం మాకు అందించండి, వాని తోలు తీస్తామని ఈ సందర్భంగా మీకు ధైర్యాన్ని ఇస్తున్నాం.
జై జాగృతి.
ఏమీ సందేహం లేదు, తెల్లారకల్లా అందరం టీం అంతా అక్కడ దిగుతుంది. కానీ మీరు ఈ గొడవ ఈ గొడవ అంతా మాకెందుకు, ఈ లొల్లంతా మాకెందుకు అని భయానికి వచ్చారో ఏమవుతుంది? మనం వెనుకబడితే కవితక్క నష్టం జరుగుతుంది. ఆ పరిస్థితి రావద్దు. మీకెవరు కంటితో చూసినా, మీకు కనీసం వాడు తాకడానికి ప్రయత్నం చేసినా జాగృతి అఖండ బలం మిమ్మల్ని కాపాడుకుంటుంది. మీరు అధైర్య పడవలసిన అవసరం లేదు. తెల్లారే కల్లా మా టీం దిగుతుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా భరోసానిస్తూ,
తెల్లారి వరకే కాదు, హైదరాబాద్లో ఉంటాం కాబట్టి ఎక్కడి నుంచి అరగంట చాలు, హాఫ్ అన్ అవర్. మీకు ఏ ఇబ్బంది హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాం. ఓన్లీ హాఫ్ అన్ అవర్. ఎక్కడి నుంచి రావాలన్నా హైదరాబాద్ అర్ధ గంట కన్నా ఎక్కువ పడుతుంది. తెల్లారి కాదు, అర్ధ గంటలో మేము ముంగట ఉంటాం ఖచ్చితంగా.
చూసిర్రా మన టీం శక్తి.
ఇది ఖచ్చితంగా అర్ధ గంటలో మేము ముంగట ఉంటాం, ఇది ప్రామిస్. మీ అన్న, మీ అక్క, మీ తమ్ముడు ఎవరు వస్తారో కానీ మీ జాగృతి కుటుంబం, మీరు కూడా మా అక్క చెల్లెలు ఖచ్చితంగా ఒక అన్నలాగా ఒక తమ్ముళ్ళలాగా అర్ధ గంటలో మేము ముంగట ఉండకపోతే అప్పుడు ఆ నిలదీసి అడగవచ్చు మీరు.
Right, thank you. ఇక నేను చివరిగా మీతో విన్నపం ఏంటంటే, సరే ఇప్పుడు తొమ్మిది నియోజకవర్గ